Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు సార్?
నా పేరు రవీంద్ర రెడ్డి అండి.
ఏం చేస్తారు సార్?
బిజినెస్.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. మోడీ వర్సెస్ rahul gandhi. దేశంలో ఎవరు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది?
మోడీ గారు అండి.
మోడీయా? ఎందుకు ఆయన మళ్ళీ ప్రధానమంత్రి కావాలంటారు?
ఆయన విజన్ చాలా పెద్దగా ఉంది. ఆయన టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు ఆయన ఇచ్చిన విజన్ చాలా బాగుంది.
ఓకే. అంటే మోడీ డెవలప్మెంట్స్ మంచిగా ఉన్నాయని అనుకోవచ్చా?
పెద్దవాళ్ళకి కాకుండా మామూలు బీద వాళ్ళకి చాలా మంచి ప్రోత్సాహం ఇస్తున్నాడు అతను. ఈ స్ట్రీట్ వెండర్స్ కానీ ముద్రా లోన్స్ కానీ ఇవ్వడం వల్ల చాలామందికి బెనిఫిట్ అవుతున్నది. వాళ్ళు సరిగా న్యాయంగా కట్టేటోళ్ళు వాళ్ళే. పెద్దవాళ్ళకి ఇవ్వడం వల్ల కట్టడం కంటే వీళ్ళకి ఇవ్వడం న్యాయం అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఆ మోడీ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అలాగే అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా అనిపించింది మీకు?
ఇలాంటి గొప్ప పని ఇంతవరకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఎవరు చేయలేదు. అలాంటివి ఇది చేశాడంటే చాలా గొప్ప పనే కదండి. ఇలాంటి మన కాన్స్టిట్యూషన్ ఉన్న పని వరకే ఆయన చేశాడు, మిగతా కొత్తదేం చేయలేదు ఆయన. ఎవరు చేయలేని పని చేశాడు. అది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అది
ఓకే. ఇప్పుడు మీ యొక్క చేవెళ్ల నియోజకవర్గంలో konda vishweshwar reddy BJP తరఫున ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు, పోటీ చేస్తున్నారు ఆయన. ఆయన గెలిచే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడండి.
ఎందుకు గెలవాలంటారు ఆయన?
ఆయన విజన్ కూడా చాలా బాగుంది. ఆయన ఆలోచించి పార్టీలోకి వచ్చాడు అతను. BJP యొక్క సిద్ధాంతాలు నచ్చి ఆయన వీళ్ళు చేసే పనులు కానీ వీళ్ళు చేసే పెట్టుకున్న కార్యక్రమాలు బట్టి ఆయన నచ్చి వచ్చాడు కాబట్టి అలాంటి వారికి ఓటేయాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఆయన మంచి వ్యక్తి అంటారా?
వ్యక్తి వ్యక్తి ఆయనకి ఏం అవసరం అండి, డబ్బు అవసరం లేదు ఆయనకి. డబ్బు ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఓన్లీ ఆయన ఫ్యాషన్ ఏంటి రాజకీయం చేయడం, ప్రతి మందికి ఉపయోగం ఉపయోగపడడం ఆలోచనతో వస్తున్నాడు. కాబట్టి ఆయన చేయడం మంచిది.
ఓకే. ఆయనకు మంచి పేరుందా మీ యొక్క నియోజకవర్గంలో?
ఉందండి, మంచి పేరు ఉంది ఆయనకి.
ఆర్థికంగా ఏమైనా సహాయం చేస్తారా ఆయన?
ఆర్థికంగా అంటే ఎవరు వెళ్తే సాయం చేస్తారు. మేము ఎప్పుడు వెళ్ళలేదు, మీకు తెలుసుకోలేదు. ఒకవేళ వెళ్తే మరి చేస్తారు.
చేస్తారా? ఇక్కడ BJP కి ఎన్ని సీట్లు వస్తాయండి
Around ten to twelve ten to twelve seats రావచ్చు అండి.
తెలంగాణలో? రావచ్చా? ఓకే. ఇక్కడ congress పార్టీ పరిస్థితి ఎలా ఉంది? congress పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
మోడీ గారు వస్తున్నారంటే congress పార్టీ ఎలా వస్తుందండి? రాదు కదా.
ఓకే. అంటే rahul gandhi భారత్ జోడో యాత్ర టూ పాయింట్ ఓ చేస్తున్నారు కదా.
అదంతా ఆయనకి వాస్తవానికి ఆయన చేయాలని చేస్తున్నాడు. ఎవరో చెప్తే చేయడం చేసినట్టు చేస్తున్నాడు. విజన్ విజన్తో చేయట్లేదు ఆయన. ఏదో పై నీకు రావాలి, పార్టీని పైకి తీసుకురావాలని విజన్తో చేయట్లేదు ఆయన. జస్ట్ పది మంది కోసం ఏదో నచ్చడం కోసం ఆయన పొలిటికల్ పవర్ పెంచుకోవడం చేస్తున్నాడు తప్ప ఆయన చేయాలని చేయట్లేదు. అది
ఓకే. అంటే ఇప్పుడు congress పార్టీ ఇండియా కూటమి ద్వారా వాళ్ళు ఇండియా కూటమి ఐక్యమత్యంగా ఉన్నారు, అది ఏమైనా ఫలించే అవకాశం ఉందంటారా?
ఐక్యమత్యం ఎక్కడుందండి? ఎన్నో పోయినాయి కానీ ఇప్పుడు ఎన్నో పార్టీలు పక్క జరిగిపోయినాయి కాబట్టి ఐక్యమత్యం లేనట్టే కదండి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ brs పరిస్థితి ఎట్లా ఉంది? brs ఏమైనా సీట్లు గెలిచే అవకాశం ఉందా?
బిహెచ్ఆర్ brs కి ఏం లేదండి, అయిపోయింది కదా. అసలు వాళ్ళు చేసే పనులు అందరు నలుగురు తెలిసిన విషయమే కదా. వాళ్ళు ఏం చేశారు, ఎవరి రకంగా ప్రజలకు హామీలు ఇచ్చారు, ఎంతో నెరవేర్చారని ప్రజలకు తెలిసిన విషయమే. ఇక్కడ ప్రజలు ఏం తప్పని పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ ఉన్నప్పుడు పది మంది దాని చుట్టూ తిరిగారు. ఈరోజు ఎవరు దాని చుట్టూ లేరు, ఇప్పుడు ఎవరు లేరు.
ఓకే.
ఎందుకు కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టారంటారు? ఎందుకు ఆయన ఓడిపోయారంటే ఏం చెప్తారు?
కేసీఆర్
కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టారంటే ఏం చెప్తారు?
ఆయన పథకాలు అన్ ఫుల్ఫిల్ చేయలేదు జనాలకి. ఆయన చే- ఆయన ఓన్లీ ఆయన ఏదో మామూలుగా జనాలకి ఏదో వాళ్ళకి ఏం అవసరమో అది చూసుకున్నాడు, కానీ ఆయన చాలా మటుకు మేధావిగా సంపాదించుకున్నాడు కాబట్టి ఎవరు అన్నీ పైకి రాని తెలిసిపోయింది జనాలకి, ఆయన ఏంటో తెలిసిపోయింది.
ఇప్పుడు ఇక్కడ మీ నియోజకవర్గంలో BJP బలంగా ఉందా?
ఉందా?
శేరిలింగంపల్లిలో ఉందా?
ఆ, ఉందండి, ఉంది.